వెనుక నువ్వు మర్చిపోయాం, యేసును చూస్తూ పరిగెడుతున్నాం. నీ సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే, వ్యక్తిగత క్రమశిక్షణ లేకపోతే అన్ఫిట్ అయిపోతావు. ఇప్పుడు బహుమానం పొందే ఆ పరిగెత్తేవాడు బంగారంతో వెండితో కప్పు తీసుకుంటాడు. కానీ ఒకరోజు బంగారము వెండి నశించిపోతుంది, అవునా? కానీ మనము పోరాడి పరిగెత్తి పొందుకునేది ఏంటి? క్షయము కాని బహుమానం, ఎన్నడూ నాశనము కాని బహుమానం మనం పొందుకుంటాం. Praise the Lord. మరి ఈ లోక సంబంధమైన పరుగులో పరిగెత్తే వారికే తన శరీరం మీద, తన కోరికల మీద, తన ఆశల మీద అంత కంట్రోల్ ఉండవలసి వస్తే, నిత్య జీవంని పొందుకునే ఆ కిరీటాన్ని, బహుమానాన్ని పొందుకునే మనకు పది గంటలకు ప్రార్థన అంటే పదిన్నరకు వస్తే దొరుకుతుందా? నీ మీద నీకు ఎంత కంట్రోల్ ఉంటే అది పొందుకుంటావు.